నేను ఎప్పటి నుంచో ఒక అతన్ని కలవాలనుకుంటున్నా. ఆయన్ని కలవడం అంత ఈజీ కాదండోయ్. ఆయన పిలిస్తేనే మనం వెళ్ళగలం. ఆయనే మన వెంకటేశ్వర స్వామి.
పోరునే గెలుచు పార్థివి
ఎటు చూసినా మనకు ఆయనే కనిపిస్తారు.
నుడైనా నీరజాక్షి అలిగే
నేను తిరుపతికి ప్లాన్ వేస్తుండగా నాకు శ్రీ గరుడ నారాయణ ట్రావెల్స్ నుంచి మెసేజ్ వచ్చింది, తిరుపతికి వస్తారా అని. నాకు ఒకటే అనిపించింది, సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి వీళ్ళ రూపంలో నన్ను పిలిచారని. నాకు తెలియని ఎన్నో లొకేషన్స్, ఎన్నో మంచి విషయాలు అయితే నాకు చెప్పారు.
వెళ్ళే దారంతా మొత్తం రోడ్డు జూ పార్క్ నుంచి అలిపిరి వరకు మొత్తం బటర్ఫ్లైస్, గ్రీన్ బటర్ఫ్లైస్.
కార్ ఆపంగానే దేవుడు ఇలా వచ్చాడంట. ఆ రోజు ఆయనే పిలుచుకున్నాడు అనుకుంటేమో, మనస్ఫూర్తిగా ఏమైనా చేసామంటే ఖచ్చితంగా దేవుడు కనిపిస్తాడు మనకి. ఏదో ఒక రూపంలో వచ్చి మాట్లాడతాడు ఆయన మనతో.
వాళ్ళ దగ్గర కార్స్, టెంపో, బస్సెస్ అన్నీ ఉన్నాయి. సెల్ఫ్ డ్రైవ్ కార్స్ కూడా ఇస్తారు. వీళ్ళతో అయితే నా ట్రిప్ చాలా పాజిటివ్గా అయింది. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్.